ఇవి మనం ఏదైతే సంస్థాగత నిర్మాణం పూర్తి చేద్దాం అనుకుంటున్నామో, కేవలం వాటి కమిటీలు వేసి హెడ్ ఆఫీస్ తెప్పించి కట్టలు కట్టి పక్కన పెట్టడం కాకుండా ఇదంతా కూడా డిజిటలైజ్ చేసి ఈ డేటా ఏదైతే ఉందో టెక్నాలజీ కూడా వచ్చింది కాబట్టి గతంలో లేని విధంగా దానికి ప్రోగ్రాం కూడా తయారైంది. నియోజకవర్గ ఇన్ఛార్జి దగ్గర, జిల్లా కేంద్రంలో, హెడ్ ఆఫీస్లో ఇక్కడికి మొత్తం డేటా అంతా వస్తాయి. ప్రతి కమిటీ సభ్యుడు రాష్ట్ర స్థాయి నుంచి కింద గ్రామ కమిటీ వరకు, అది ప్రధాన పార్టీ కావచ్చు, అనుబంధ విభాగం ఏదైనా కావచ్చు, వాళ్ళ అందరికీ సంబంధించిన డీటెయిల్స్తో వాళ్ళు ఏంటి, వాళ్ళ వయస్సు, వాళ్ళ విద్యార్హతలు, లేక వాళ్ళ ఇంట్రెస్ట్లు ఏమున్నాయో, ఆసక్తులు ఏమున్నాయో, ఇంతకుముందు నాయకత్వంలో ఇప్పుడు ఏముండేవాళ్ళు, ఇప్పుడు ఏమున్నారు, వీటన్నిటిని తీసుకొని వాటన్నిటి కూడా రికార్డు చేసి వాటి ద్వారా రేపు ఫ్యూచర్లో వాళ్ళ వర్క్ ఎట్లుంది, వాళ్ళు ఏం చేస్తున్నారని కూడా దాని ద్వారా తెలుసుకోవడానికి వీలయ్యే రకంగా ఏర్పాట్లు జరిగాయి. ప్రధాన కార్యదర్శులు కావచ్చు, జిల్లా స్థాయి అనుబంధ విభాగాల అధ్యక్షులు కావచ్చు, అన్నీ మండల స్థాయి అయిపోయి నియోజకవర్గం అయిపోయి ఇప్పుడు విలేజెస్ చేస్తున్నాం. ఇవన్నీ పూర్తి అయ్యేసరికి మనకు దాదాపు 16 నుంచి 18 లక్షల మంది పైగా రాష్ట్ర స్థాయి నుంచి రాష్ట్రం మొత్తం కింది గ్రాస్ రూట్స్ అంటే గ్రామ స్థాయి వరకు బూత్ కమిటీలు కాక మనకు కమిటీ సభ్యుల రూపంలోనూ నాయకుల రూపంలోనూ YSR Congress party నాయకులు క్షేత్రస్థాయిలో మనకు తయారవుతారు. ఈ సైన్యం రేపు నడిపిస్తుంది. విలేజ్ మొత్తం మన అభిమాన పార్టీ కార్యకర్తలు, క్రియాశీల కార్యకర్తలు, సీనియర్ నాయకులు కూర్చొని మొత్తము అందరి ప్రాతినిధ్యం ఉండే రకంగా కమిటీలు సెలక్షన్ జరగాలి. అందరూ కూర్చొని ఇగో వీళ్ళైతే బాగుంటుంది, అందరికీ అవకాశం ఇవ్వడానికి తగినన్ని కమిటీలు ఉన్నాయి. ఒక దాంట్లో కాబట్టి ఇంకో దాంట్లో పెట్టుకోవచ్చు, అలాగే సభ్యులు కూడా పెంచుకోవచ్చు ఒకరిద్దరిని, తప్పు ఇబ్బంది లేదు. ఎందుకంటే అల్టిమేట్ మనకు కావాల్సింది అందరూ సాటిస్ఫై కావాలి, అందరూ ఇంట్రెస్ట్ ఆసక్తితో పనిచేయాలి, పనిచేసే స్వభావం ఉండేవాళ్ళు కావాలి, బాధ్యత తీసుకోగలిగేవాళ్ళు. దీనికి తోడు ఇప్పుడు ఈ రోజుల్లో సోషల్ మీడియా అనేది ఎంత ఇదైందని మీ అందరికీ తెలుసు. ప్యాంట్లు వేసుకున్న వాళ్ళు తెలుసు, పంచెలు కట్టుకున్న వాళ్ళు తెలుసు. ఏది లేకపోయినా వాట్సాప్ అయితే అందరూ చూస్తున్నారు. 90 ఏళ్ళ వాళ్ళు కూడా ఇల్లు పెడితే రీల్స్ షార్ట్స్ చూస్తూనే ఉంటారు, టైం పాస్ చేస్తూనే ఉన్నారు. సో it's మన పార్ట్, మన జీవితంలో అది పార్ట్ అయింది. అలాగే ఇంకా యాక్టివిటీ రిలేటెడ్ చూసేవాళ్ళు, సోషల్ మీడియా ఉండేవాళ్ళు, అఫిలియేటెడ్ వింగ్స్ చూసేవాళ్ళు, ఎందుకంటే వాటికి ఇవన్నీ కావాలా. సోషల్ మీడియా చూసేవాళ్ళు సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇచ్చేసేటట్టు చూడాలి.
మీ దానితో పాటు లీగల్ వాళ్ళు ఉన్నారు. మీ బాధ్యతలు సపరేట్ మళ్ళీ ఎలాగో చెప్తారు. లీగల్ ప్రాబ్లమ్స్ నేను ఇంతకుముందు కూడా అన్న పైనుంచి కింది వరకు వస్తున్నవి, వాటికి సంబంధించి ఎక్కడికి సెట్ చేయడానికి మీరు ఉంటారు. అయితే ఇందులో ఈ టాస్క్ ఫోర్స్ ఏదైతే పెట్టుకుంటున్నామో తర్వాత ఒకసారి 2 నెలల్లో ఈ పని అంతా అయిపోయాక మళ్ళీ రొటీన్ కార్యక్రమాలు ఏదైతే నడుస్తుంటాయో మీరు నడుస్తుండగా మీ మీ బాధ్యతలు దాంట్లోకి వెళ్తే ప్రతి ప్రధాన కార్యదర్శికి ఒక వర్టికల్ కింది వరకు ఉంది కాబట్టి ఈ 2 నెలలు మాత్రం మీరంతా ఒక టీం లాగా పనిచేయండి. జిల్లా అధ్యక్షులకు ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాము. అయితే మీకు ఈ బాధ్యతలు చెప్తున్నవి ఏం చెప్తున్నావు అనేది వాళ్ళకి కన్వే చేస్తాం, చెప్తాం. సో that వాళ్ళు కూడా మీతో ఏమేం చేయొచ్చు. ఇవంతా కూడా రెండు దీనివల్ల ఏంటంటే మీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు లేదా ఎమ్మెల్యేల వాళ్ళ హ్యాండ్ స్ట్రెంగ్తెన్ చేయడానికి, పార్టీ నిర్మాణం పూర్తి చేసేది వాళ్ళకి హెల్ప్ఫుల్గా ఉండడానికి, అలాగే జిల్లా అధ్యక్షుడు ఓవరాల్ జిల్లా చూస్తుంటాడు కదా, ఆయనకు సంబంధించి కూడా హెల్ప్ఫుల్గా ఉండడానికి ప్రధాన కార్యదర్శులు వాళ్ళు ఇవన్నీ బాధ్యతలు టేకప్ చేసి పూర్తి చేస్తారు.